దీనికి పుట్టింది ఇవరకు మంచిగా పని కాదు. అగరు
నా తాత దచ్చకొండు
బండ బండ చెప్పండి.
నా అమ్మ ముద్రగాన్ని నీ పాద పాదాన యా పదివేల శరణు.
పదివేలు పదివేలు దేవుడా.
పోరడు పిడాత భయపడ్డాడు పన్నోడు. అబ్బర కాట్లే అంటే నా పెనానికే పాలు దేవుడు వచ్చింది. నీ అవ్వ నాకు ఎన్నడు తెల్లారాలకి ఇప్పుడు దీనికి దేవుడు వస్తే అది ఏమంటుందమ్మా చూద్దాం.
వినాలే.
ఏంది నీ దేవుడు? అబ్బో దేవుడు లవులు అబ్బో
చెప్పండి రాదు రా రాదు.
ఏం దేవుడు మరి?
నేను శివుని చిన్న బిడ్డను, నేను శివుని వెళ్ళి మాతను, నేను పుట్టల పుట్టినా,
అయ్యో
నేను భూలోక మాతను, నేను గౌరింటికి వచ్చిన
నవ్వద్దు. ఓ మనం
దొరసారి ఆడిబిడ్డను ఎవరు, నేను మాది ఇంటికి వచ్చిన మా రాలయ్యను.
అమ్మ ఎల్లవ తల్లాట అమ్మో మా ఇంట్లో పుట్టున్నది అయితే.
అంటే
ఈ పిండి పరవ నీ పిండి నీ మీద మన్మొత్త కదా అంతే
ఏందిరా?
కొడతాను కెక్క కెక్క.
అయ్యో గుంజిగా రారా ఓ గుంజిగా.
అరే మొగని మొఖం చూసి కూడా వారిపోయి కొడతారు ఎక్కడన్నా.
అయ్యో పొల్లాట ఏందో కెక్కె ఏందో అంటారు. ఏందంటే ఏందిరా ఏందిరా ఏమన్నదిరా?
బాబు అది పన్నట్టు కెక్క కెక్క వస్తుంది.
ఓ కెక్కవా కెక్కవెక్కదిరా?
ఇను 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 ఆగు ఇను.
పొల్ల మంచిగా అన్నది లంచ కొరక మమ్మల్ని ఎదురు వాళ్ళకు.
నీ సెక బాధలు ఉంటే మాకు సుఖ బాధలు ఉన్నది.
కడుక్కోరా.
ఇంటికాడ నేను ఎత్తా, ఇంటికాడ ఒకరు ఎడతాడు మీ ఇంట్లో అలా లేగినా.
అరే గసంతోడు వచ్చిందట.
పోయి ఆట ఆడావా?
కానీ మరి ఏమంటాది?
నాలుగు నడుచుకోరు మీరు. ఏమో తెలియదు కానీ
ఏమన్నా చెప్తున్నా కుసా కుసా
ఆగు.
అడుక్కోరి అడుక్కోరి.
ఇది కొడలా
అసలు ఏమైందో తెలియదు లత కొడుకు ఏమైందో చెప్పురా.
నాచారి ఏంది ఓ ఏంది ఎవరెవరు
నా తమ్ముడ కోరెల్లి, నా తమ్ముడ
అనుకోరి.
ఇది కొడలా
అసలు ఏమైందో తెలియదు లంచ కొడుకు, ఏమైందో చెప్పురా.
నాచారి. ఏంది ఓ ఏంది ఎవరెవరు?
నా తమ్ముడ కోరెల్లి, నా తమ్ముడ ఐలోని, నా బాట గడ్డం రాకురో, నీ పాద పాదాన పదివేల శరణు.
శరణు శరణు పదివేల శరణు.
శరణు బాధ్యను, శరణు నీ బాధ్యను. మరి ఎవరెవరు ఇంతకు నువ్వు ఎవరు? దేవుడు ఎప్పుడు ఏంది? మరి మరి నీ ఊరెక్కడా, నీ పల్లె ఎక్కడా, నీ దేశం ఎక్కడ మాకు చెప్పాలి తల్లిని బాధ్యత.
నా తాత దచ్చకూడదు,
అదే నవ్వకూడదు.
నాకు ముద్రవాడిని.
ఆగు రాగు.
నా తాత దచ్చకూడదు, నా ముద్రగాన్ని. మీ పాద పాదనా పదివేల శరణు.
ఓ పదివేలు పదివేలు. ఓ నలవకు లాంటి కొడుకు మొక్కు మొక్కు ఇంతకు ఎవరు నీ పేరేందావా?
మొక్కు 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 గట్లా
నా తండ్రి పరమేశ్వర, నా తల్లి పార్వతి, మీ పాద పాదాన
అటు వాయు అటు
పదివేల శరణు.
పదివేలు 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 నీ బాధ్యత.
మొక్కరా?
ఎవరు, ఎందుకు వచ్చారు మీరు? ఎవరో పేరు చెప్పాలి.
నేను ఎవరనుకుంటాను?
మౌరాన్నో ఐలాన్నో మరి ఎవరు?
నా ఏదో గవ్వను, నా ఎన్ను దర్శనాలే, నా ఈ పందు గవ్వలు, నా ఈ పైడి దర్శనాలు, నా ఈ చిన్న చిన్న పాములు, నా ఈ చిటిక నెల్ల మట్టెలు, నా ఈ పెద్ద పెద్ద పాములు, నా ఈ పెద్ద నీళ్ళ మట్టెలు, నేను చేరిపోతున్నా వచ్చి
నీ పేరేం పేరా
నేను జడ కొప్పులు ఎత్తి మీకెట్లా తెలుస్తుంది? ఎడ్డి నరలోకమా
మాకు చెప్పాలి బాధ్యత.
వడిగడ్డి కూడినే ఆ ఎడ్డినర లోకమా, నీకు ఇంకా తెలుస్తలేదా?
మీ భాషలు మాకు మాకేమి ఎరకవా?
నేను ఎవరనుకుంటాను?
ఎవరెక్కడ మా బిడ్డ?
నేను పుట్టలో వచ్చినా, నేను భూలోకమాతను, నేను జగతిలో వచ్చినా, నేను జగదేవి రమ్మను. మీ ఇంటికి వచ్చిన మావరాలు వెళ్ళవని
ఎలా అవుతావా?
మరి నాకు
ఈ భాషను ఈ భాషను మా ముసలాంటి కొడుకు అప్పుడప్పుడు వాడు మాటలేడు, నన్ను మన్నిస్తలేడు. నీ భాషను మాకు జర ఉన్నది నాకు చెప్పాలి. మా మా బిడ్డ మీదకి ఎందుకు వచ్చినావా నువ్వు?
రాకుండా కట్టు పెట్టాలని ఏమన్నా ఇప్పుడు పెళ్ళానికి దేవుడు నాకే నీకేమనుకో అంటే అంటారా అమ్మ రాయపాల మా అమ్మకు దేవుడు ఉన్నది.
నువ్వు ఆగు లంచ కొడుక కట్ట పట్టుకోవాలి.
ఆ పేద సమ్మక్కలప్పుడు నా మా పేరు చేసి నా బిడ్డను సంకరెత్తుకునే సంపన్న కాడు సంపన్న కాడు వేసి స్నానం చేసి దాన్ని అడుగు పెట్టింది కథ. బాబాకు దేవుడు కెక్కావు కెక్కావు పోతాయి మా అవ్వ.
మొక్కాలి మొక్కాలి దండం పెట్టు.
వారి గడ్డి కూడినే ఎడ్డినర లోకమా, దేవుడు అంటే మీకు సంబరం అనిపిస్తుందా? మీకు నవ్వులాటైతుందా? ఇంటింటి రాజులాగం చేస్తా,
ఓ వద్దు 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 వద్దు
ఏంది చెప్పు మరి.
చిన్న కొడు పేర పట్టకుండా చేస్తాం, మిమ్మల్ని కానమ్మ కట్టాలి పెడతాం,
వద్దు అటు అటు ఇన్ని రోజులు ఎత్తుకొని మమ్మల్ని ఎత్తిస్తావు.
మిమ్మల్ని సీతమ్మ శిరలు పెడతాం.
అద్దు బాధ్యత అద్దు.
ఎవరు అనుకుంటాను?
నా పెనమనుకుంటానా?
ఏ కాలమైన టైపు ఏ కాలమైన
దేవత దేవత పెన
దేవతవే దేవతవే ఆగుర పోడారు ఆగుర వాళ్ళు
దగ్గర అటుపో అటుపో,
మొక్కమయ్యా మొక్కు అలా కూర్చో
గుళ్ళో నడుచుకోవాలి
అక్కడ కూర్చొని
అలా కూర్చో
మొక్కాలే అవునాడే కదా.
మొక్కు. దగ్గరుండు దగ్గరుండు.
నీకేంది నీకేం చేసి పెట్టాలి?
దగ్గర వద్దు నీ బాధ్యత. మరి నా కోడలు వీరికి ఎందుకు మైసూరు నువ్వు ఎందుకు వచ్చినావు ఏంది మాకు యాలంటావు?
నీ పాల పాలాల పదివేల శరణు
ఓ పదివేలు యాభై వేలు అంటే ఏంది?
మంచి పో ఓ మంచి ఇట్లా దగ్గర కొంచెం మంచిగా మొక్కు.
దేవుడు కంపులతో కూడా కంపుతాడు.
ఓవా నీ బాధ్యత ముసలాంటి కొడుకు.
వారి గడ్డి కూడి ఓ ఎడ్డినర లోకమా,
మేము పరిగెట్టేయడం తింటారా? ఆవులకే సరిపోతలేదు గడ్డి.
అగో రేపు ఆనుకో.
ఆ పరిగెట్టి ఎక్కడి పరిగెట్టి
నీకు దేవుడు అంటే నవ్వులాట
నీకు నవ్వులాట అనిపిస్తుందా?
నవ్వులెక్కడిది?
నువ్వు లేవు.
నేను ఎందుకో కాదు, మీ ఇంటికి వచ్చిన మామూరాలు వెళ్ళవను.
అగో ఇలా
మరి ఏం చేయాలో పట్టమే నీకు?
అగో ముదాల ముందర నడవరు లంచ కొడుక. చెప్పని చెప్పని ఇరుకుల పడతావు ఇరికి ఇలి అంటారు. నీ మొందాల పోయి ఎల్లెక్కిరి అలే.
పద్ధతేనే మళ్ళా ఇంకా అంత
చెప్పు బాధ్యత ఎందుకు
పద్ధతేనే.
నీ కోడలి మీద ఎందుకో పూనకం కాలే,
వచ్చినావు? ఎందుకు
నేను ఎందుకో కాదు,
ఎందుకు వచ్చినావు?
ఎల్లవ తల్లి పేరు మీద
మీకు ఏందిర్రా
అవునమ్మా.
మీరు ఎరక చెప్పదోలాలే.
అక్కడ రాదు బటాటే
ఎవరిని?
ఊళ్ళ మీద పల్లెల మీద
ఏ
ఓవా
నా తల్లి
నా పెళ్ళాన్ని ద్వారా
బటాటే మళ్ళా అక్కడ కట్టం వస్తుంది కదా మళ్ళా మళ్ళీ
ఓవా బాధ్యత రేపు పొద్దుగాల ఎరకలు పుట్టించి ఊళ్ళో పోటీ ఎరక చెప్పదోలాలి అంటారు. ఊళ్ళో పోటీ తుట్ట మంత్రకాలు ఉంటారు. కరిగిట్టి ఒక కట్టుపోతు కంటే కరిగిట్టి పెద్ద నా బిడ్డకేమైతే నా గతి ఏం కావాలి?
నీ బిడ్డకి ఏదన్నా అయితే నేను లేనా బిడ్డ?
నా తర్వాత మామ
కాలు ముళ్ళిరుగుతే నా పంచితోటి తీస్తాం, నీ బిడ్డకు నేనున్నా.
నా పెళ్ళాన్ని ద్వారా అంత
అది కాలు ముళ్ళకుండా నేను చూసుకుంటా బిడ్డో.
నేను లేదు నీ
కొత్త కొత్త పెళ్ళైంది. నా పెళ్ళాన్ని ద్వారా అంత తర్వాత మామని ద్వారా ఆరు నెలలు.
మీ వారిని దాకా తాను చెయ్యదు కొడుకో, తాను చేయండి ఏం చెప్తుంది అంతే
అంతే అంతే అంతే.
రోజుల కోసం చెప్పినా చెప్పడమే మంచి.
అంతే
దేవతల తల కూడా పప్పులతో తప్పుతా వెళ్ళిపోతా.
అబ్బు ఊసిపోతే ఊసిపోతే వాళ్ళు ఉంటే
ఎందుకంటే తప్పనా
కొందరు ఎరక చెప్పదోల పోతే ఇంటింటి రాజు రాగము చేస్తాంగా, తిన్న కూడి పైన పట్టకుండా పొద్దునో తీరు మాపో తీరు చేస్తాం.
మధ్య అని నా కోడలు నా పిల్లని కొలుతా.
అది తాళం చేయదురా లంచ కొడుకు అని చెప్పలేదా?
నేను పోయేదాన్ని అయితే
అయ్యో
మీ అక్క
ఎవడో పోపోదు లంచ కొడుక.
అంటే నిన్ను ఎవడాలు రాయన ఆయన ఏ ఏ చూసి పెడతాడు నిన్ను దారుణం అడుగుడు. నువ్వు దగ్గర నీకు కాడే పెడతాడు ఎవడాలు రాయన.
కానీ బాబా నీ బాధ్యత ఇక పరుచుకోలే దెబ్బలు ఊళ్ళో పోటీ పోతే వెనకాల లేసుడు తుచ్చ మంత్రకాలు.
నేనున్నాను చెప్పలేదా బిడ్డ?
సరే నీ బాధ్యత
కాలు ముల్లిరు తెప్ప నా పంచితోటి తీస్తాం, మీరు బాధపడకుర్రీ,
సరే సరే తోలుతాం తోలుతాం.
మీరు రంది పడకుర్రీ.
బాధ్యత తోలుతాం. రేపు పొద్దున తోలుతాం.
మళ్ళా బరాబరే.
మా బిడ్డ మీదకి వెళ్ళి జర్ర మీరు పక్కన తొలగాలి, వెళ్ళిపోవాలి.
నేను కొల్లార్లకి పోతాను.
పొద్దు పోతాను పొలం దూరం.
రేపు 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 రేపు.